Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో పప్పులతో పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో తయారయ్యే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా లేదా పిల్లల కోసం లంచ్ బాక్స్కైనా లేదా స్నాక్స్కైనా పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. చేయడానికి ఎక్కువ సమయం పట్టదు. సో వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మరి ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్లోకి చిటికలో తయారయ్యే నీరు చట్నీ చూద్దామండి.
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు తురుముకున్న ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. అదే కప్పుతోటి ఒక కప్పు పుట్నాల పప్పు అనమాట. సో ఇందులోకి కారానికి తగ్గట్టు మిర్చి వేసుకొని నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ మిర్చి తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట స్మూత్గా. సో చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు కదా టెక్స్చర్ అనేది ఎలాగుందో. సో ఇలా మెత్తగా ఉండాలన్నమాట, ఎక్కడ బరక లేకుండా. సో బరక ఉంటే అంత రుచిగా ఉండదు అనమాట తినేటప్పుడు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చట్నీని ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు రెడీ చేసుకుందామండి. సో తాలింపు కోసం ఇలా ఒక పెనంలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను అనమాట. సో ఇందులోకి తాలింపు గింజలు అంటే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇక్కడ నాకు కరివేపాకు లేదు, మీకు దగ్గర ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపుని ఇలా చట్నీలోకి వేసుకున్నానండి.
అంతే అండి, మన ఈజీ చట్నీ రెడీ అనమాట. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. బొంబాయి రవ్వ, సూజీ అని అంటారు కదా. సో ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. అలాగే ఒక పావు కప్పు పెరుగు తీసుకుంటున్నాను. సో టేబుల్ స్పూన్లు అయితే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెండు చెంచాల బియ్యపిండి తీసుకున్నాను అనమాట. అలాగే ఒక ముప్పావు కప్పు నీళ్లు తీసుకున్నాను అనమాట. నీళ్ళు తీసుకొని ఒకసారి కలుపుకుందామండి, లేకుంటే మనం మిక్సీ పట్టేటప్పుడు ఎగిరే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టుకుందాము. సో అవసరమైతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని పట్టుకోవాలన్నమాట. సో మరి పల్చగా పట్టుకోకూడదు. సో ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. మరి పల్చగా వస్తే మనకు బ్రేక్ఫాస్ట్ సరిగా రాదండి. సో ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఒకవేళ మిక్సీ పట్టేటప్పుడు కనుక బ్యాటర్ కొంచెం పల్చగా అనిపిస్తే కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నుంచి పదహైదు నిమిషాల దాకా నాననివ్వాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పదహైదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత బ్యాటర్ చూపిస్తున్నాను చూసారా. మనం రవ్వ వేసుకోవడం వల్ల కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ అలాగా. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇది ఇన్స్టెంట్గా చేసుకోవడం వల్ల ఒక పావు టీ స్పూన్ సోడా వేసుకుంటున్నానండి, కుకింగ్ సోడా. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ కుకింగ్ సోడా లేకుంటే ఈనో అయినా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాము. మీరు ఒకవేళ ఈనో వాడేటట్టయితే బ్రేక్ఫాస్ట్ చేసుకునేకి ముందుగా యాడ్ చేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. ముందుగా యాడ్ చేసుకుంటే మనకు పొంగదనమాట.
సో ఇప్పుడు ఇలా పొంగనాలు పెనం పెట్టుకొని కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటున్నానండి. సో కొంచెం వేడవనిచ్చి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బ్యాటర్, అది వేసుకుందాము. ఇలా మొత్తంగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి అడుగు అంటుతుందనమాట. పొంగనాలు ఎప్పుడు లో లో టు మీడియం ఫ్లేమ్ పైనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పైన పెట్టుకుంటే మనకి పిండి పిండిగా ఉంటుందన్నమాట. అంటే మనకి అడుగు అంటుతుంది కానీ లోపల మాత్రం కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది. సో అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్ పైన కుక్ చేసుకుంటే బాగా లోపల వరకు కుక్ అయ్యి బాగా పొంగుతాయి అన్నమాట పొంగనాలు. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇంకొక పక్కకు తిప్పుకుంటున్నాను చూసారా. ఇలా ఇలా తిప్పుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకుందామండి. అంతే, మనకి instant ponganalu రెడీ అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎక్కడ instant ponganalu తిన్న టేస్ట్ అయితే ఉండదు. మనం జనరల్గా దోసపిండితో చేసుకుంటాం కదా పొంగనాలు, సో ఇవి కానీ సేమ్ అలాగే ఉంటాయి. ఎవరు నమ్మరు అనమాట instant ponganalu అంటే, అంత రుచిగా ఉంటాయి. సో ఇలా మొత్తం కుక్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇలా
సో చూసారా ఎంత స్పాంజీగా ఉన్నాయో. సో తింటే మాత్రం ఒక్కటి తినేవాళ్ళు నాలుగైదు అయితే ఖచ్చితంగా తింటారు, అంత రుచిగా ఉంటాయండి. సో ఇక్కడ ఇంకొక వాయి కానీ వేసి చూపిస్తున్నాను చూసారా. ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన బ్యాటర్ వచ్చి నాకు ఒక రెండున్నర వాయి అంటే ముప్పై ముప్పై ఐదు దాకా వచ్చి ఉంటాయండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. సో అంతే అండి. ఈ టేస్టీ టేస్టీ పొంగనాలు మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మీరు
ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి కామెంట్ నాకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది వచ్చే ప్రతి కామెంట్ చదవడం కానీ రిప్లై చేయడం కానీ. సో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చున్నా ఏదైనా యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక నలుగురికి ఈ వీడియో చేరుతుందన్నమాట. సో మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. ఇంకా నా ఛానల్లో healthy breakfast recipes, instant healthy recipes చాలా ఉన్నాయండి. సో ప్లీజ్ వీడియో చూసిన తర్వాత ఒకసారి చెక్ చేయండి. So thanks for watching.
Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో పప్పులతో పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో తయారయ్యే instant dosa రెసిపీ చూద్దామండి. ఉదయం బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా అప్పటికప్పుడు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు అనమాట. సో వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ చూద్దామండి. సో కొబ్బరి చట్నీ కోసం ఒక అరచిప్ప కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒకసారి వాష్ చేసుకుందాము. ఒక రెండు సార్లు అయినా వాష్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు ఫ్రెష్ కొబ్బరి అంటే ఫ్రెష్గా కొట్టిన టెంకాయ వాడుతుంటే అవసరం లేదనమాట. ఇక్కడ నేను ఒకరోజు ముందు కొబ్బరి అంటే దేవుడి కోసం కొట్టిన కొబ్బరి తీసుకున్నానండి, అందువల్ల కడుగుతున్నాను అనమాట.
సో కడిగిన తర్వాత నీళ్ళನ್ನು వంపుకొని ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకున్నానండి. అలాగే కారానికి తగ్గట్టు మిర్చి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మూడు మిర్చి వేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం కారం ఎక్కువగా ఉంటాయి, సో అందువల్ల. అలాగే రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పుట్నాల పప్పు వేసుకుంటున్నానండి. సో అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇది కంపల్సరీగా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి ఫ్రెష్ టేస్ట్ వస్తుందన్నమాట చట్నీకి. సో తగినన్ని నీళ్ళు పోసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. సో పచ్చి కొబ్బరి వేయడం వల్ల కొంచెం టైం పడుతుందన్నమాట. సో ఫైన్గా పేస్ట్గా చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి. లేదు కొంచెం తొందరగా గ్రైండ్ అవ్వాలంటే తురుము పట్టుకొని వేసుకుంటే కొబ్బరి కొంచెం ఫాస్ట్గా గ్రైండ్ అవుతుంది అనమాట. సో ఇలా పట్టుకున్న తర్వాత మనం దీనికి పోపు వేసుకుందామండి. చాలా రెస్టారెంట్స్లో పోపు వేయరు అనమాట. సో డైరెక్ట్గా ఇచ్చేస్తారు, అలాగైనా తినచ్చు. సో ఇది ఆప్షనల్ అనమాట పోపు వేసుకోవడం. పోపు కోసం ఒక రెండు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు తాలింపు గింజలు వేసుకున్నానండి. సో తాలింపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను అనమాట. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఆ చట్నీ ఇందులోకైనా వేసుకోవచ్చు, లేదా మనం పోపు తీసి చట్నీ ఒక గిన్నెలోకి వేసుకొని అయినా వేసుకోవచ్చు అనమాట. సో ఎలాగైనా చేసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అంతే అండి, ఎంతో కమ్మగా రుచిగా ఉండే టెంకాయ చట్నీ రెడీ అనమాట. ఇది చేసుకోవడానికి ఎక్కువ టైం కానీ పట్టదనమాట. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు మనం దోశ రెసిపీ చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ గిన్నెలోకి ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు శనగపిండి తీసుకుంటున్నాను అనమాట. అలాగే ఒక రెండు బంగాళదుంపలు మీడియం సైజు తీసుకుని ఇలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే ఒక పావు కప్పు పెరుగు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక హాఫ్ కప్పు నీళ్లు వేసుకోవాలండి. నీళ్ళు అవసరమైతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ స్మూత్ బ్యాటర్గా మనం గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూస్తున్నారా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. సో కన్సిస్టెన్సీ కానీ చెక్ చేయండి ఒకసారి. సో ఇలా ఉంటే మనకు దోశలు చక్కగా వస్తాయి అన్నమాట. సో చూసారా ఇలా. సో ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో కన్సిస్టెన్సీ అనేది మీరు కొంచెం వాటర్ ఎక్కువ తక్కువ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం రవ్వ వాడలేదు కాబట్టి పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదు. సో మనకి ఉప్పు కానీ ముందే వేసుకున్నాము కాబట్టి దోశలు వేసుకోవడానికి పిండి రెడీ అయినట్టే. ఇప్పుడు దోశ పెనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. సో దోశ పెనం వేడయ్యాక కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుందాము. సో అప్లై చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా దోశలు వేసుకోవాలన్నమాట. దోశలు వేసేటప్పుడు మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సో దోశలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే పెనం మరీ ఎక్కువగా వేడైపోతే మనకి ఈ పిండే కదండి, నార్మల్ దోశ పిండి అయినా కానీ పెనానికి అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో ఎప్పుడైనా దోశలు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే దోశలు ఏ దోశలైనా కానీ చాలా చక్కగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట.
సో చూసారా ఎంత ఈజీగా మనకి దోశలు అనేవి వచ్చేసాయో. సో ఇక్కడ ఇంకొక దోశ కానీ వేసి చూపిస్తున్నాను చూసారా. ఇలా దోశలు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని దోశలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. సో ఇన్స్టెంట్ దోశలైనా లేదా నార్మల్ రెగ్యులర్ రెగ్యులర్ దోశలైనా కానీ చక్కగా వస్తాయన్నమాట. ఈ పిండితోటి క్రిస్పీ దోశలే కాదండి, సాఫ్ట్ దోశలు కానీ వేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. ఇలాంటి ఎన్నో ఇన్స్టెంట్ దోశల రెసిపీస్, హెల్దీ దోశల రెసిపీస్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి. సో ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి చెక్ చేయండి. So thanks for watching.